భూదేవి సహనం తరుణి ఆకాశం, ఆమె ఒక భువనం అపురూప కావ్యం. సహనంలో శిఖరం మేరునగధీరం, పేగుదారంలో జీవమది అమృత భాండం.
సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా. సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా.
బంధాల భావాల జనజీవన వేదం, కలకంటి కన్నీరు ఒలికితే పాపం. సృష్టికారక ఆదిశక్తి స్వరూపం, బతుకు పోరాటంలో చిరుమందహాసం. కారుణ్య రూపం పుట్టుకే ధైర్యం, ఎవరైనా హింసిస్తే చెండాడి విజయం.
సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా. సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా.
హింసిస్తే కాళి అవతారం, లేకుంటే శాంతి స్వరూపం. ప్రేమిస్తే సిద్ధి సంకల్పం, లాలిస్తే అమ్మ కారుణ్యం. కష్టాలకెదురీదే దైవ సంభూతం, రెప్పల్లి కాపాడే శ్రమశక్తి రూపం.
సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా. సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా.
అరుణకిరణ జ్వాల అర్ధనారీశ్వరం, హిమశిఖర తేజం సర్వాంతరాళం. కెరటాలు ఎన్నున్న విజయమే లక్ష్యం, ఆమె సహకారమే సంసార సాగరం. తరుణి లేనిదే ఈ జగమంత శూన్యం, అవునన్న కాదన్న శక్తి స్వరూపం.
సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా. సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా.
భూదేవి సహనం తరుణి ఆకాశం, ఆమె ఒక భువనం అపురూప కావ్యం. సహనంలో శిఖరం మేరునగధీరం, పేగుదారంలో జీవమది అమృత భాండం.
సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా. సృష్టికే మూలమీ మగువా, ప్రాణమై నిలిపే ఆ తెగువా. ప్రాణమై నిలిపే ఆ తెగువా. ప్రాణమై నిలిపే ఆ తెగువా.
మహిళ నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి ఒక ప్రాణికి జీవం పోసే సృష్టికర్త. ఆ సమయంలో ఆమె పడే ప్రసవ వేదన, రోదన ఆమెకు మాత్రమే తెలుసు. జీవన సమరంలో ఎన్నో ఆటుపోట్లను, అవమానాలను ఎదుర్కొనే దృఢమైన మనసు ఆమెది. ఒక తల్లిలా, ఒక చెల్లిలా, ఒక కూతుర్లా, ఒక భార్యలా అహర్నిశలు యంత్రంలా పనిచేస్తూ ఇంట బయట ఉద్యోగ రంగంలోనూ రాజకీయ రంగంలోనూ రాణిస్తూ ముందుకెళ్లే నైజం ఆమె సొంతం. సంసార సాగరంలో ఈదుతూ కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడే శక్తిశాలి. ఒక స్త్రీ నవ్వినందుకు లంకాదహనం జరిగింది, ఒక స్త్రీ శోకం కురుక్షేత్రం జరిగింది. అలా స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. అమ్మలా అమృతం పంచనుగలదు, ఆది పరాశక్తిగా చెడుపై అస్త్రాలను ఎక్కుపెట్టను కలదు, తలరాతను మార్చగలదు. స్త్రీ ఏదైనా సాధించగలదు. సీతా సావిత్రి కాదు, శకుంతలాదేవి, ఆనంద్ జోషి, ఎంఎస్ సుబ్బలక్ష్మి, జానకమ్మ, సుశీలమ్మ, ఇందిరాగాంధీ, సరోజినీదేవి, సావిత్రిబాయి పూలే ఎందరో మహావనితలు సమాజానికి చేసిన సేవలు మనం చూశాము. అంతటి స్త్రీమూర్తిని ఇటీవల కాలంలో కొంతమంది అనాగరిక అరాచక మనస్తత్వంతో వేధించడం, పసికందుల నుండి తొంభై పదుల ముదుసలని చూడకుండా అమానుషంగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఎంత మాత్రం సహించరానిది. ప్రతి మహిళను ఒక తల్లిలా, ఒక చెల్లిలా చూడమని ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలకు సంస్కారాన్ని నేర్పే సంకల్పం చేయాలి. ఒక మహిళ కంట్లో కన్నీరు భూమిపై పడితే మంచిది కాదని అందరూ గుర్తించాలి. స్త్రీని గౌరవించడం ఒక సాంప్రదాయకంగా అలవాటు చేసుకోవాలి. వారి అభివృద్ధిని, గౌరవ మర్యాదలను కాపాడాలి. సమాజంలో ఆడ మగ సమానమేనని మనమే గుర్తించాలి. జై స్త్రీ శక్తి, జై జై స్త్రీ శక్తి.